సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఈరోజు అకౌంట్లో పడనున్న రైతు బంధు డబ్బులు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించిన రైతు బంధును కాస్త ఆలస్యం చేస్తుంది. ప్రభుత్వం కొత్తగా ఏర్పడడంతో నిధుల మంజూరులో కాస్త ఆలస్యం జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇప్పటివరకు ఎకరం భూమిలోపు ఉన్న వారికి మాత్రమే రైతు బంధు డబ్బులు వేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆలస్యం కావడంతో నేటి నుంచి త్వరితగతిన రైతన్నల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. అలాగే ఈ నెల చివరిలోపు అందరి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేలా చూడాలని కూడా మంత్రి అధికారులకు సూచిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో నేటి నుంచి రైతు బంధు పంపిణీ ప్రక్రియ వేగవంతం అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.